మన వైఎస్ఆర్‌సిపి కుటుంబ సభ్యులకి మరియు మరి ఈరోజు మన ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా 13, 14 నెలలు కావాలి. మన జగనన్న ఒక ముఖ్య ఉద్దేశంతో ప్రజల్లోకి మన పార్టీ ఎలా వెళ్ళాలి, మళ్ళీ వాళ్ళు వచ్చినటువంటి 2024లో ఏదైతే హామీలు ఇచ్చినారో, మన మోసం, బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని చెప్పేసి వాళ్ళు సూపర్ 6లు, సూపర్ 7 హామీలు ఇచ్చి దొంగగా ఏదో ఈవీఎంలతో కావచ్చు, ఈవీఎంలతో గెలిచారో ఏమో కానీ వాళ్ళు దొంగ మోసగాళ్ళు. ముగ్గురు, మన మూడు పార్టీల కూటమి నాయకులు మోసగాళ్ళు. ఈ మోసగాళ్ళు మన అందరి ప్రజల్ని మోసగించి సూపర్ సూపర్‌గా మోసం చేశారు వాళ్ళందరూ కూడా మన ప్రజల్ని. ఈ రోజు కూడా ఆ నాయకుల్ని మనం ఎదుర్కోవాలని చెప్పేసి మన జగనన్న ఒక సందేశం పంపి జిల్లా అధ్యక్షుల ద్వారా, మరి ఎమ్మెల్యేల ద్వారా, మరి మండల కన్వీనర్ ద్వారా అందరికీ ప్రతి గ్రామానికి, ప్రతి గడపకి మనం చేసే బాబు మోసం షూరిటీ, బాబు షూరిటీ.